హాయ్ అండి, welcome to my channel S N videos vlogs all. ఈరోజు వీడియోలో అయితే పైపింగ్ నార్మల్ మిషన్ పైన ఎలా కుట్టాలో చూపిస్తా. నార్మల్ పాదంతో ఫస్ట్ అయితే ఇలా మనం క్రాస్గా one one and half inch cloth ఇలా తీసుకోవాలి. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకొని కుట్టాలి ఈ విధంగా. చూడండి ఇక్కడ ఇలా మనం పాదం అంతా ఖర్చు ఖర్చు ఉంచుకొని ఇలా మనం హ్యాండ్కి హ్యాండ్ స్ట్రైట్గా వేసుకొని ఇలా మనం పాదం అంతా ఖర్చు వదిలిపెట్టి మనం ఇలా హ్యాండ్కి జాయింటింగ్ అయితే చేయాలి క్లాత్ని. ఇలా చూడండి ఈ విధంగా. ఇలా ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఉన్న ఖర్చును కూడా కట్ చేసుకోవాలి. మొత్తం కుట్టు దగ్గర దాకా కట్ చేయకూడదు, కొంచెం అంతా ఖర్చు వదిలిపెట్టి వెనకకు రివర్స్ కూడా మనకి లైనింగ్ పైన మనకి కుట్టు సరిగ్గా దగ్గరకు ఉందా లేదా అని ఇలా చెక్ చేసుకోవాలి. తర్వాత ఇలా థ్రెడ్ తీసుకొని ఇలా లోపలికి ఫోల్డ్ చేయాలి. తర్వాత థ్రెడ్ని మనం క్లాత్ చేత్తో ఇలా పట్టుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా లోపలికి ఇలా అనుకుంటూ పైన థ్రెడ్ పక్కనే కుట్టు రావాలి మనకు. గోల్డ్ కలర్ థ్రెడ్ పక్కనే పైపింగ్ పక్కనే కుట్టు అనేది రావాలి. ఇలా చూడండి, ఇలా ఇలా ఫస్ట్ థ్రెడ్ పట్టుకోవాలి ఒక చేత్తోటి, తర్వాత ఇంకొక చేత్తోటి ఎక్స్ట్రా క్లాత్ అంతా లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా కుట్టాలి. ఇక్కడ చూడండి మనకి ఎంత సన్నగా ఎంత బాగా వచ్చిందో. ఇలా ఎక్స్ట్రా ఉన్న వీడియో ఫుల్ వరకు చూడండి. పైపింగ్ వేయనికి రాని వాళ్ళకి మనకి ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. ఇలాగ నా మిషన్ దారం అయితే దీంట్లో ఇరుక్కుపోయిందండి, అందుకే మళ్ళీ నేను సెట్ చేస్తున్నా. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ మనం కుట్టాలి. తర్వాత మళ్ళీ సేమ్ థ్రెడ్ చేత్తో పట్టుకోవాలి, ఈ విధంగా రావాలి.
ఇలాగా థ్రెడ్ పక్కనే కుట్ట అనేది
అటు ఇటు వంకర కూడా వెళ్ళదు, స్ట్రైట్గా రావాలి కుట్టు. మెల్లిగా అయినా సరే ఇలా మెల్లిగా మనం చేసేది నీట్గా పర్ఫెక్ట్గా చేయాలి. ఇలా ఫస్ట్ థ్రెడ్ను చేత్తో పట్టుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా లోపలికి ఇలా ఫోల్డింగ్ చేస్తూ మనకి థ్రెడ్ పక్కనే కుట్ట అనేది రావాలి. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఎక్స్ట్రా కుట్ట అంతా తీసేయాలి. ఇప్పుడు ఇంకొకటి కూడా మనం పాదం అంతా దూరంతో కింద మనకి ఫోల్డింగ్ క్లాత్ ఉంటుంది కదా, మనం హెమ్మింగ్ చేయని అవసరం కూడా లేదు, డైరెక్ట్గా ఇలా కుట్ట అనేది వేసేయాలి. ఇలాగా మీకు చూపిస్తా చూడండి, మనకి పైపింగ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. సన్నగా ఈక్వల్గా సేమ్. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టుకోవాలి. సేమ్ ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాలి. క్లాత్ అనేది one and half inch cloth తీసుకోవాలి క్రాస్గా పైపింగ్ క్లాత్ అనేది. తర్వాత వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకొని కుట్టాలి ఈ విధంగా. ఇలా చూడండి, మనం జాయింటింగ్స్ ఉంటే మనం డబల్ స్టిచ్ వేసుకోవాలి, లేకుంటే ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇలాగా పాదమంతా ఖర్చుతో మనం కింద ఇలా కుట్టాలి. ఇలా చూడండి, ఇలాగా. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా ఖర్చు మొత్తం ఒకటే ఈక్వల్గా ఉండాలి, ఖర్చు అంతా ఒక దగ్గర ఎక్కువ తక్కువ ఉండకూడదు. ఇక్కడ చూడండి, నేను ఎంత ఖర్చు వదిలిపెట్టి కట్ చేస్తున్నానో. ఇప్పుడు థ్రెడ్ తీసుకోవాలి. ఇలాగా మనకి లోపలికి ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా లోపలికి ఇలా ఫోల్డింగ్ చేయాలి. మనకి థ్రెడ్ మాత్రమే గోల్డ్ కలర్ క్లాత్తో మనకి ఇలా కనిపించాలి. ఇక్కడ చూడండి, ఇలా ఒక చేత్తో థ్రెడ్ని ఇలా పట్టుకోవాలి, మిగతా క్లాత్ అంతా ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఇలా కుట్ట అనేది వేయాలి. ఇలా చూడండి, ఇలాగ మీరు ఇక్కడ చూస్తే ఇది నార్మల్ మిషన్ అండి. నేను వన్ సింగిల్ పాదంతో కూడా కాదు, డబల్ పా మిషన్ నార్మల్ పాదంతో నేను పైపింగ్ అనేది వేస్తున్నా. మనకి సింగిల్ పాదంతో కూడా వేసుకోవచ్చు. నేను అది కూడా ఇంకొక వీడియోలో చూపిస్తా ఎలా వేసుకోవాలని. ఇలా చూడండి, మనకి ఎంత పర్ఫెక్ట్గా ఎలా వచ్చేసిందో. సేమ్ ఇలా సేమ్ ఈక్వల్గా రావాలి. ఇలాగా థ్రెడ్ చేత్తో పట్టుకొని ఎక్స్ట్రా అంతా లోపలికి ఫోల్డ్ చేస్తూ మనకి థ్రెడ్ పక్కనే కుట్ట అనేది రావాలి. ఎక్స్ట్రా ఉన్న పీసెస్ని కట్ చేసుకోవాలి. ఇక చూడండి మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు దీని పక్కనే మళ్ళీ పాదం అంతా ఖర్చు వదిలిపెట్టుకొని మన కింద ఫోల్డింగ్ క్లాత్ ఉంటుంది కదా, దానికి అణుగుడు కుట్టులాగా ఒక కుట్ట అనేది వేసేయాలి. ఇలా చూడండి, మీకు రెండు చూపిస్తా.